శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ నిత్యానందులు విద్యాసాగరుడు ఒక రోజున నదీ తీరంలో ఉన్న వటవృక్షం కింద కూర్చున్నారు. ఆ ప్రదేశంలోనే శ్రీ సమర్థ రామదాసు గారు తమ శిష్యులతో ధార్మిక చర్చలు చేసేవారు, ఉపదేశాలు చేసేవారు. లోక కళ్యాణం కోసం చేయవలసిన కార్యక్రమాలను ప్రణాళికలు సిద్ధం చేసుకునేవారు. ఆ విధంగా శ్రీ సమర్థుల పాదస్పర్శతో ఆ ప్రదేశం పవిత్రమైంది అని శ్రీ నిత్యానందుల వారికి అనుభవం అయింది. ఈరోజు నిత్యానందుల వారు గురు శిష్యుల గురించి, అంటే శ్రీ సమర్థ రామదాసు గారు, chatrapathishivaji గారు గురించి చెప్పబోతున్నారు అని తెలిసి చాపళ్ మఠంలోని వారందరూ కూడా ఆ దివ్యమైన కథను వినేందుకు కుతూహలంతో అక్కడికి చేరుకున్నారు. మహాత్ముల కథలు, లీలలు ఎన్నిసార్లు విన్నా కొత్తవిగానే ఉంటాయి. వీరి చరిత్రలలోని విషయాలు ఎన్నిసార్లు చదివితే అన్నిసార్లు కొత్త విషయాలను మనసులోకి తెలుసుకునేలాగా చేస్తాయి. ప్రతిసారి కొత్త అర్థం కనపడుతూ ఉంటుంది. ఇది మనలో కూడా చాలా మందికి అనుభవంలో ఉన్న విషయం కదా. శ్రీ నిత్యానందులు చెప్పటం ప్రారంభించారు. విద్యాసాగర, సాహసానికి మారుపేరైన శివాజీకి వీరులైన మిత్రులు చేతులు కలిపారు. మిత్రులందరిది ఒకటే లక్ష్యం. శివాజీ కూడా పదే పదే తన లక్ష్యాన్ని మిత్రులతో చెబుతూ ఉండేవాడు. గోవులకు, బ్రాహ్మణులకు, స్త్రీలకు, అమాయక ప్రజలకు రక్షణ కల్పించాలి. ఒక ఉద్యమంలాగా దీన్ని నిర్వహించాలి. ప్రజలందరికీ ఇది తెలియాలి. అందరూ సుఖంగా ఉండాలి అని చెప్పేవాడు. శివాజీ మిత్రులలో తానాజీ, యశాజీ కంకు, బాజీ ఫసల్కారు మొదలైన వారు ముఖ్యమైన వారు. వీళ్ళందరిది ఒకటే లక్ష్యం. ఒక రోజున శివాజీతో తానాజీ ఇలా అన్నాడు, నువ్వు రక్షణ గురించి చెబుతున్నావు కదా, రక్షణ అనే కర్తవ్యానికి ముందు కొన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. ఎదుటి వారిపై దాడి చేయవలసి వచ్చినప్పుడు మనం నలుగురమే సరిపోము. ముందుగా కొంత సైన్యాన్ని సమకూర్చుకోవాలి. ఆయుధ సామగ్రిని, ఆహార సామగ్రిని ఏర్పాటు చేసుకోవాలి. గుర్రాలను ఏర్పాటు చేసుకోవాలి. ఇదంతా చేయాలంటే చాలా ధనం అవసరమవుతుంది అని అన్నాడు. మిత్రులందరూ ఆ మాటను ఒప్పుకున్నారు. యశాజీ, మన ధనమంతా ఎవరు అక్రమంగా లూటీ చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచే మనం ధనాన్ని తీసుకోవాలి అని అన్నాడు.
దానికి తానాజీ, వాళ్ళు మనకెందుకు ధనం ఇస్తారు, పైగా శత్రువులుగా చూస్తారు. శివాజీ మీరేమంటారు అని అడిగాడు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, ధన సమీకరణకు దోపిడీయే ముఖ్యమైన మార్గం అని అతని మిత్రులన్నారు. కానీ శివాజీ ఎట్టి పరిస్థితులలోనూ మనకు దోపిడీ పద్ధతి వద్దు అన్నాడు. తానాజీ ఇతర మిత్రులు అతనిని బుజ్జగిస్తూ, తురుష్కులు ధనాన్ని, మానాన్ని, ప్రాణాలను దోచుకుంటున్నారు, అరాచకం సృష్టిస్తున్నారు. మనం మాన ప్రాణాలను దోపిడీ చెయ్యం, ధనం మాత్రమే మనకు అవసరం. అది కూడా అక్రమార్జన చేసే శ్రీమంతుల దగ్గర నుంచి మాత్రమే దోచుకుందాం. ఇది సంఘానికి మేలు చేయటానికే కానీ మన కోసం కాదు కదా అని వాదించారు. ఈ విషయంలో శివాజీ మిత్రులతో ఏకీభవించలేక కొంత అశాంతికి గురయ్యాడు. అప్పుడు తానాజీ, మిత్రమా, మన ఆలోచన మాతాజీ సర్కారుకి విన్నవిద్దాం, వారు ఎలా నిర్ణయిస్తే అలా నడుచుకుందాం, సమ్మతమేనా అని అడిగాడు. మిత్రులందరూ మాతా జిజియాబాయి దగ్గరకు వెళ్ళి వాళ్ళ ఆశయాలను, వాడిని అమలు చేయటానికి కావలసిన ధన సమీకరణకు తాము వేసిన పథకాన్ని ఆమెకు వివరించారు. అది విని ఆవిడ, మా శివ ఏమంటున్నాడు అని అడిగింది. శివాజీ మా ఆలోచనకు సమ్మతించటం లేదు సర్కార్, మీరే చెప్పండి. దుర్మార్గులే కదా వక్ర మార్గాలలో జనులను పీడించి ధనాన్ని కూడబెడుతున్నారు. మన దుష్ట శిక్షణలో చంపటాలు ఉండవు. ప్రాణ నష్టము, మాన నష్టము, హత్యలు చేయకుండా వీలైనంత వరకు బెదిరింపులతోనే పని పూర్తి చేసుకుంటాం. ప్రజలలో పిరికితనాన్ని దూరం చేసి అందరికీ వీరోచితమైన భావాలు కలిగిస్తాం. ఇది మా పథకం. తమరు ఎలా చెబితే అలాగే అందరం నడుచుకుంటాం అని వివరించాడు తానాజీ. యశాజీ, బాజీలు కూడా దాన్ని సమర్థించారు. మాతా జిజియాబాయికి తన కుమారుడు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేస్తాడనే నమ్మకం ఉంది. ఆమె దేవుని ప్రార్థించి తర్వాత ఇలా అంది, నాయనలారా, మీ ఆలోచన బాగానే ఉంది. మీ ఉద్యమంలో గోవులకు, బ్రాహ్మణులకు, స్త్రీలకు, శిశువులకు, బడుగు వర్గాల వారికి ఎటువంటి హాని కలగకూడదు. సాధు సంతులకు ఏ విధమైన అపచారం కలగకూడదు. స్వార్థపరులు, అన్యాయంగా ధనాన్ని సంపాదించేవారు, అటువంటి వారిని మాత్రమే దండిస్తామని అందరూ ప్రమాణం చేసి చెప్పండి అని అంది. తరువాత ఆవిడ, మీ ఆలోచనలన్నీ రహస్యంగానే ఉండాలి సుమా అని హెచ్చరించింది. తరువాత నలుగురు భవానీమాత ఆలయానికి వెళ్ళారు. శివాజీ తన తల్లి ఆశయాన్ని, ఆజ్ఞను మాతకు విన్నవించుకున్నాడు. హే మాత, దుష్ట సంహారిణి, లలిత, బాల, చండీ, దుర్గా, భవానీ ఇలా అనేక రూపాలతో దుష్టులను సంహరించావు. ఈరోజు నా దేశ ప్రజలందరూ దుఃఖసాగరంలో మునిగి ఉన్నారు. వీరిని ఉద్ధరించు తల్లి అని ధ్యానిస్తూ కూర్చున్నాడు.
ఆ తల్లి కూడా శివాజీలో ఎటువంటి ఆకాంక్షనే సంకల్పించిందా అన్నట్లుగా దేదీప్యమానమైన రూపంతో అతనికి ధ్యానంలో దర్శనమిచ్చింది. నాయనా శివ, నేను నీ రూపంలోనే దుష్ట శిక్షణ చెయ్యాలని అనుకుంటున్నాను. ఈ కత్తిని తీసుకో, దుష్టత్వాన్ని రూపుమాపు, మాతృదేశాన్ని రక్షించు, ధర్మస్థాపన చెయ్యి. నీ కీర్తి అఖండమై ఆచంద్ర తారార్కము అంటే చంద్రుడు నక్షత్రాలు ఉన్నంత వరకు నిలిచి ఉంటుంది అని ఆశీర్వదించింది. శివాజీ స్పృహలోకి వచ్చి కనులు తెరిచి చూస్తే ఎదురుగా భవానీమాత ప్రసాదించిన ఖడ్గము తళతళా మెరుస్తూ కనపడింది. ఎంతో సంతోషంగా అంబ ఆశీర్వాదంతో ఇచ్చిన ఆ కత్తిని చేత్తో పట్టుకుని బయటికి వచ్చాడు. స్నేహితులందరూ జై భవానీమాతకు జై అంటూ పలికారు. ఆలయ ధర్మకర్తలు, పూజారులు శివాజీని ఆశీర్వదించి స్వాతంత్ర భావనోదయం కోసం మేమంతా ఎదురు చూస్తూ ఉంటాం అంటూ మద్దతు ప్రకటించారు. భవానీ మాత శివాజీకి కత్తిని ఇచ్చి ఆశీర్వదించిన సంఘటన జరిగిన ప్రదేశము తుల్జాపూరు. తుల్జాపూరు మహారాష్ట్రలో షోలాపూరుకు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. తుల్జాపూర్లో భవానీమాత శివాజీకి ఇచ్చిన ఖడ్గం ఇప్పుడు కూడా లండన్లోని మ్యూజియంలో ఉందని చూసి వచ్చిన వాళ్ళు చెప్పారు. మిత్రులందరూ కలిసి ఉద్యమం మొదలుపెట్టారు. ఎవరు ఎక్కడికి వెళ్ళినా ఎవ్వరికీ ప్రాణహాని కలగకుండా ధనాన్ని మాత్రమే కొల్లగొట్టి తీసుకుని వచ్చేవారు. తానాజీ తెలివిగా గుర్రాలను, ఆయుధాలను సమకూర్చుతూ ఉండేవాడు. గూఢచారుల ద్వారా వార్తలను తానాజీ, బాజీలు సేకరించేవారు. వీరి గురించి విని వీరులు చాలామంది ఈ ఉద్యమంలో చేరుతున్నారు. ప్రజలలో దేశభక్తి చైతన్యం ప్రబలింది. వీరుల అండ మనకు ఉంది అనే ధైర్యంతో వాళ్ళంతా ముందుకొస్తున్నారు. విద్యాసాగర ఆ సమయానికి శ్రీ సమర్థరామదాస స్వామి వారు పన్నెండు సంవత్సరాల తపస్సును, పన్నెండు సంవత్సరాల తీర్థయాత్రలను ముగించి శ్రీరామచంద్రుని ఆజ్ఞానుసారం ధర్మబోధలు చేస్తూ దేశ సంచారం చేస్తున్నారు. వారి బోధనలు హిందూ మత స్థిరత్వాన్ని, దేశభక్తిని బోధించే విధంగా ఉండేవి. శివాజీకి కొన్ని చోట్ల శ్రీ సమర్థుల వారి మహిమలను గురించి వినే అదృష్టం కలిగింది. శ్రీ సమర్థులు తమ పర్యటనలో హితబోధలు, ధర్మబోధలు చేస్తూ ఉండేవారు. ఇంకా శివాజీ కార్యకలాపాలను కూడా గమనిస్తూ ఉండేవారు. శివాజీకి సాధువులన్నా సజ్జనులన్నా చాలా భక్తి, గౌరవం. ఎక్కడ సంకీర్తనలు జరుగుతున్నా వెళుతూ ఉండేవాడు. తురుష్కులు ఈ విషయం తెలుసుకుని ఎలాగైనా సరే శివాజీని పట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉండేవారు. వారి పన్నాగాలు గూఢచారుల ద్వారా శివాజీకి ముందే తెలిసేవి. శివాజీ ఒక్కొక్కసారి మారువేషంలో వెళ్లి సంకీర్తనలు వింటూ ఉండేవాడు.
రాజ్య పాలన అనే విషయంతో పాటు ఆత్మ వికాసం కోసం కూడా తపన శివాజీలో రోజు రోజుకి ఎక్కువయ్యింది. ఒకరోజు సాయంత్రం శివాజీ ఆళందికి చేరుకున్నాడు. అక్కడ శ్రీ జ్ఞానేశ్వర మహారాజు సమాధి మందిరం దగ్గరకు రాగానే సంత్ తుకారాం పాడుతున్న సంకీర్తన మధురంగా వినిపించింది. ఆ ప్రాంతమంతా జనంతో నిండిపోయింది. శివాజీ ఒక మూలన నిలబడి సంకీర్తన విన్నాడు. సంత్ తుకారాం ఆ రోజు జ్ఞానేశ్వర మహారాజు పాండురంగ స్వామిని ప్రార్థిస్తూ పాడిన పాటను వివరించి చెబుతున్నాడు. సంకీర్తన పూర్తి అయ్యి భక్తులందరూ వెళ్ళిపోయాక శివాజీ సంత్ తుకారాం దగ్గరకు వెళ్ళి ఆయన పాదాలకు నమస్కారం చేశాడు. ఆయన సునాయాసంగా శివాజీని గుర్తుపట్టి లేవనెత్తాడు. రాజా, మా వంటి పామరుల దగ్గర మీకేం లభిస్తుంది? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయమని భగవంతుడిని ప్రార్థిస్తూ ఉంటామంతే. కానీ దానిని ఆచరణలో పెట్టవలసింది మీరే. స్త్రీలను, గోవులను, సంపదలను రక్షించవలసింది మీరే. మీ చేతనే ధర్మ సంస్థాపన జరగాలనే ఆకాంక్షతో శ్రీ సమర్థ రామదాస స్వామి వారు అనేక చోట్ల ధర్మ ప్రచారం చేస్తున్నారు. ప్రజలను ధర్మ మార్గం వైపు మళ్లిస్తున్నారు. వారిలో ధైర్యాన్ని నింపి శివాజీ సైన్యంలో చేరి దేశాన్ని రక్షించండి అని ప్రోత్సహిస్తున్నారు. ఆయన ధైర్యం చూసి నేను ఆశ్చర్యపోయాను. పండరీపురంలో పాండురంగడి ఎదుట నిలబడి, ఏమిరా శ్రీరామా, ధనుర్బాణాలు వదిలేసి నడుం మీద చేతులు పట్టుకుని విలాసంగా నిలబడితే సరిపోతుందా? ధర్మరక్షణ ఎవరు చేస్తారనుకుంటున్నావు అని ఆయన పాండురంగడిని నిలదీయటం చూసి నేనెంతో ఆశ్చర్యపోయాను. నువ్వు వారిని కలుసుకుని వారి ఆదేశాలు ఆశీస్సులు పొందితే రామరాజ్య స్థాపన సాధ్యమవుతుంది అని దీవించారు. అప్పుడు శివాజీ ఇలా ఆలోచించాడు. నిజమే, ఎందరో కొత్త వ్యక్తులు శివ సైనికులు అనే పేరుతో వచ్చి తమ సైన్యంలో చేరుతున్నారు. శ్రీ సమర్థులు నాకు ఇలా సాయం చేస్తున్నారన్నమాట. ఎలాగైనా సరే వారి దర్శనం చేసుకోవాలి అని దృఢంగా నిర్ణయించుకున్నాడు శివాజీ. సద్గురు దర్శనం కోసం అతని మనస్సు ఆరాటపడసాగింది. గురుదేవా, తమరెక్కడున్నారు? నన్నెప్పుడు అనుగ్రహిస్తారు? తమ అనుగ్రహం లేకపోతే నేను మీ దర్శనం చేసుకోలేను కదా అని పరితపిస్తూ కొంతమంది గూఢచారులను ఆయన ఎక్కడ ఉన్నారో తెలుసుకుని రమ్మని పంపాడు. వాళ్ళు వెళ్ళి తిరిగి వచ్చి, ఆయన కొండలలో, కోనల్లో, అడవులలో, గుహలలో ఉంటారట, ఆయన దర్శనం దొరకటం కష్టమట అని చెప్పారు. శివాజీ భవానీమాత ఆలయానికి వెళ్ళి తనకు సద్గురు దర్శనం కలిగేలా చేయమని ఆ తల్లిని ప్రార్థించాడు. ఆ రాత్రి కలలో పెద్ద బొట్టు పెట్టుకున్న ఒక ముత్తైదువ కనిపించి, వెతుకుతూ పోతే సద్గురువు లభిస్తాడు అని చెప్పింది. ఆ తల్లి కరుణతో ఇచ్చిన సందేశం విన్నాక శివాజీ తన అన్వేషణ అధికం చేశాడు. శ్రీ సమర్థులకు ఒక లేఖ వ్రాశాడు. సద్గురుమూర్తి, హిందూ ధర్మ పరిరక్షణే ధ్యేయంగా స్వాతంత్ర్యక్షను కలిగి ఉండటమే దీక్షగా ప్రజలను ప్రేరేపిస్తూ సంచరిస్తున్న మహాత్మా, మీ దర్శనము శిక్షణ నాకు ఎంతో అవసరం. గురుదేవా, తమ కోసం అనేక ప్రాంతాలలో ప్రయత్నించాము, కానీ మీ జాడ తెలుసుకోలేకపోయాము. కరుణామయి భవానీ మాత మీ దర్శనం లభిస్తుందని అభయమిచ్చింది. మిమ్మల్ని ఎలా గుర్తించగలం? దయతో ఈ అల్పజీవిని మీ దగ్గరకు చేర్చుకుని మీ పాదసేవా భాగ్యం కలిగించండి. నా ఆశయ సాధనకు పరోక్షంగా సహకరిస్తున్న గురుమూర్తి ప్రత్యక్షంగా కూడా సహకరించి నన్ను ఉద్ధరించమని ప్రార్థిస్తున్నాను. శతకోటి నమస్కారాలతో మీ సేవకుడు శివాజీ. ఈ విధంగా ఉత్తరం రాసి శివ సైనికులమంటూ వచ్చిన సైన్యంలో చేరిన ఒకతనిని పిలిచి, ఈ ఉత్తరాన్ని ఎలాగైనా శ్రీ సమర్థుల వారికి చేర్చండి అని చెప్పాడు శివాజీ. ఆ సైనికుడు రెండు రోజులు వెతికి స్వామి కనిపించకపోవటంతో చాపల్ మఠంలో ఉన్న శ్రీ సమర్థుల వారి ముఖ్య శిష్యుడైన కళ్యాణ్కు ఆ లేఖను సమర్పించాడు. దీనికి సమాధానం గురుదేవులే పంపుతారని మీ ప్రభువులతో చెప్పండి అని కళ్యాణ్ వాళ్ళని పంపివేశాడు. ఒకరోజు శివాజీ భవానీమాత ఆలయంలో ధ్యానంలో ఉండగా సమర్థుల దర్శనం కలిగింది. గోచీని మాత్రం ధరించి తేజస్సుతో ఉన్న ముఖం, కళ్ళు, పాదాలకు పాదుకలు, చేతిలో జపమాల, దండము, కమండలము, మెడలో తులసిమాల, ఇలా దర్శనమిచ్చిన ఆ మహనీయుడికి ధ్యానంలోనే దేవా, నా మీద దయ కలిగిందా అంటూ పాదాలకు నమస్కరించాడు. ఆయన చిరంజీవి విజయోస్తు అంటూ దీవించి జపమాలను ఒక కొబ్బరికాయను ప్రసాదంగా ఇచ్చారు. శివాజీ మెళకువ కలిగి ఎంత దివ్యమైన స్వప్నము అనుకుంటూ చూడగా పక్కనే స్వామి ఇచ్చిన జపమాల, కొబ్బరికాయ ప్రసాదము ఉన్నాయి. గురుదేవులు నన్ను అనుగ్రహించారు అని సంతోషంగా ఆ వస్తువులు తీసుకుని వెళ్ళి తల్లి జిజియాబాయికి, భార్యకు చూపించాడు శివాజీ. తల్లి పాదాలకు నమస్కారం చేసి, అమ్మా, చిన్నతనంలో నువ్వు చెప్పేదానివి కదా సద్గురువు కోసం అన్వేషించాలి అని. తీర్థయాత్రలు, తపస్సు, త్యాగాలు, దానాలు ఎన్ని చేసినా తరుణోపాయం లభించదని, సద్గురు పాదాలను ఆశ్రయించటం ద్వారా మాత్రమే పరమశాంతి కలుగుతుందని చెప్పేదానివి. ఆ మాటలే నా చెవుల్లో మారుమోగుతున్నాయి. అందుకే సద్గురువు అన్వేషణలో బయలుదేరుతున్నాను. తల్లి, నువ్వు నాకు అనుమతిస్తే సద్గురు దర్శనం కలుగుతుంది అని అన్నాడు శివాజీ.
జిజియాబాయి, చాలా సంతోషం నాయనా, నీకు ఆ మహాత్ముని దర్శనం తప్పకుండా లభిస్తుంది అని దీవించింది. శివాజీ తనతో తానాజీ లాంటి ముఖ్యమైన స్నేహితులను మాత్రం తీసుకుని బయలుదేరాడు. వాళ్ల మొదటి మజిలీ మహాబలేశ్వర్. రెండవ రోజు శివాజీ పూజ ధ్యానం పూర్తి చేసుకునే సమయానికి ఒక సైనికుడు వచ్చి, ప్రభు, తమ దర్శనం కోసం ఒక సాధువు వచ్చి ఉన్నాడు అని అనుమతిని కోరాడు. శివాజీ తామే స్వయంగా బయటకు వచ్చి ఏం పని మీద వచ్చారని అడిగాడు. ఆ సాధువు, మా గురుదేవులు శ్రీ సమర్థులు మీకు ఈ లేఖను అందించమని పంపారు అని చెప్పి ఉత్తరాన్ని అందించాడు. ఆ లేఖను చేతిలోకి తీసుకుని చదువుతూ ఉండగా అతని మనస్సు భావోద్వేగానికి లోనైంది. తన లేఖ వారికి చేరకముందే స్వప్న దర్శనం ఇచ్చారు. ఇప్పుడు తానెక్కడ ఉన్నాడో తెలుసుకుని లేఖను పంపారు. అంటే వారి సర్వజ్ఞత్వం ఎంత గొప్పదో అర్థమవుతోంది అని అనుకున్నారు శివాజీ. ఆ లేఖను చదువుతూ ఉండగా శివాజీలో అనేక భావోద్వేగాలు కలగటం, కొన్నిసార్లు అతని కళ్ల నుంచి నీళ్లు కారడం సమర్థుల వారి శిష్యుడు గమనిస్తూనే ఉన్నాడు. ప్రభు, మీరు సమాధానం రాసిస్తే వెళ్ళిపోతాను అని అన్నాడు. దానికి శివాజీ గొంతు గద్గతమైంది. అయ్యా, మేము స్వయంగా గురుదేవుల దర్శనం చేసుకోవాలని అనుకుంటున్నాం. మీరు మా ఆతిథ్యం స్వీకరించి ఈ రాత్రి ఇక్కడ విశ్రాంతి తీసుకుని రేపు వెళ్ళండి అన్నాడు. అందుకతడు గురువాజ్ఞ లేదని అన్నాడు. తమరి పేరేమిటి అని శివాజీ అడిగాడు. దివాకర భట్టు అని చెప్పాడతను. శ్రీ స్వామివారు ఎక్కడ ఉన్నారు అని అడిగారు శివాజీ. తెలియదు ప్రభు, ఒక పశువుల కాపరి చేత లేఖ ఇచ్చి పంపారు అంటూ అతను వెళ్ళిపోయాడు. ఆ లేఖలోని విషయాలనే మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకున్నాడు శివాజీ. ఆహా, ఏమి గురుదేవుల కృప! మహాత్ముల కృప మనపై ఉండటం వలననే మనం తలపెట్టిన కార్యక్రమాలు జయప్రదం అవుతున్నాయి. ఇందులో మన ఘనత ఏమీ లేదు. ఏది ఏమైనా సరే వారిని దర్శించి వారి పాదాలపై పడి శరణు కోరుకుంటాను. వారి ఆశీస్సులు అనుగ్రహమే మాకు దారి చూపుతాయి అన్నాడు శివాజీ. తానాజీ, ప్రభు, మీకు రేపు తప్పకుండా గురుదర్శనం కలుగుతుంది, ఇప్పుడు విశ్రాంతి తీసుకోండి అని అన్నాడు. ఆ రాత్రంతా శివాజీ నిద్రపోనే లేదు. సద్గురువును కలుసుకోవాలనే తపన మంచి శిష్యుడికి మాత్రమే కలుగుతుంది. అదే తపన భక్తుడికి భగవంతుని పట్ల కలగాలి. మానవులకు తమకు ఇష్టం వచ్చిన వారి పట్ల కలిగే తపన లౌకిక ఆనందాన్ని, భగవంతుని పట్ల కలిగే తపన అలౌకిక ఆనందాన్ని కలిగిస్తుంది అని చెప్పారు శ్రీ నిత్యానందుల వారు.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.